నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని ముప్పైవ వార్డులో భారీ జనసంద్రోహం మధ్య కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం అట్టహాసంగా ప్రారంభమైంది. వైసీపీ ముప్పైవ వార్డు ఇన్ఛార్జ్ కనుమర్లపూడి వెంకటనారాయణ నాయకులు, వార్డు ప్రజలు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి శాలువాలు కప్పుతో గజమాలతో ఘనంగా సన్మానించి స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు వెళ్లారు. ప్రతి గడపలోనూ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మహిళలు హారతులు ఇస్తూ ఆశీర్వదిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని కావలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలకే ఓటేస్తామంటూ ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెంట గుర్రం వెంకటేశ్వర్లు, జీవి వేముల చెన్నకేశవులు నాయుడు, ఈతముక్కల బాలమురళిరెడ్డి, అమర వేదగిరి గుప్తా, మండలి కృష్ణారావు, వేమిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, కటా శ్రీనివాసులు రెడ్డి, గుడ్లూరు మల్యాద్రి, పుత్తూరు నాగాచారి, మున్నీర్, నాగేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
జయ హో జగనన్న, జయ హో జగనన్న, జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న.
ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న.
ఎప్పుడు ఎక్కడ కనని విధంగా ముప్పది ఐదు లక్షల మంది నిరుపేదలకు నీడగా ఇచ్చిన ఇళ్ల దాత మన జగనన్న.
ఇళ్ళదాత మన జగనన్న.
ఇప్పుడైనా ఇంకెప్పుడైనా ముందెప్పుడైనా మన ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న. జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
మూల మూల గ్రామాల పేద హృదయాలలోన మా జగనన్న, వేల వేల బడులల్లో చదివే విద్యార్థి ఎదలలో జగనన్న, పల్లె పల్లె మహిళా తల్లుల తోబుట్టువు మన జగనన్న, గుండె గుండెలో నిలిచి ఉన్న నిరుపేద నేత మన జగనన్న. ఇప్పుడైనా ఇంకెప్పుడైనా ముందెప్పుడైనా మన ఆంధ్ర సీఎం జగనన్న, మన అందరి సీఎం జగనన్న. జగనన్న జగనన్న.
జై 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 మా జగనన్న.
జగనన్న జగనన్న జై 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 మా జగనన్న.
సాగులోన ప్రతి రైతు కోరుకునే బాగు ఏంటో అవగాహనున్న మా రైతు నేత మన జగనన్న. బిడ్డ బతుకు బాగుంటే చాలనే తల్లి పేగు తపనేంటో పూర్తిగా తెలిసినోడు మన జగనన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఎంతో సుఖవంతమైన పాలన అందిస్తున్న జగనన్నకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం ఎంతో అండగా నిలబడి ఈరోజు five not one seventy five నిజం చేసేదానికి పరుగులు తీస్తూ, ఉరకలు తీస్తూ ఈరోజు ప్రజానీకం అందరూ జగనన్నకి మద్దతుగా నిలబడుతున్నారు. ఈరోజు మన నియోజకవర్గంలో జాతి, కుల, మత, వర్గ, ప్రాంత, లింగ, భాషా భేదం లేకుండా అందరినీ సమానంగా ప్రేమించే వ్యక్తి అతని వ్యక్తి కాదు శక్తి అని చెప్పుకునే దాంట్లో ఎటువంటి సయోక్తి లేదని చెప్పి ఈరోజు మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీరు ఆయన ఎంతో అన్యోన్యమైన పాలన అందిస్తూ ప్రతి ఒక్కరిని గమనిస్తూ ప్రతి వర్గాన్ని, ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, అన్ని జాతుల్ని గౌరవిస్తూ ఎంతో మంచి పరిపాలన అందిస్తున్న ప్రతాపన్నని ఈ రోజు యాభై వేలు పైచిలుకుతో గెలిపించడానికి జనాలంతా సిద్ధమా? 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 సిద్ధమా?
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.